Is friend indeed. అవసరతలో తోడ్పడేవాడు నిజమైన స్నేహితుడు. కొంతమంది ఫెయిర్ వెదర్ ఫ్రెండ్స్ ఉంటారు, అవసరానికి ఫ్రెండ్షిప్ చేస్తారు. తెలివి సంపాదించిండు. సంపాదించిన తర్వాత సివిల్ సర్వీస్ రాస్తే IRS వచ్చింది, Indian Railway Services. Indian Railway Service అంటే స్టేట్. అయితే ఇక్కడ ఒక చిన్న కిటికీ ఏంటంటే, ఆ పిల్లవాడు తెలివి సంపాదించిండు కానీ ఆ రైల్వేస్కు యజమాని అయిపోయిండు. కానీ ఆ పెద్ద పెద్ద వ్యాగన్స్ అమ్ముకుంటుండు. రైల్వేలో we can buy books, but we cannot buy wisdom, knowledge. కాబట్టి నీతి, నిజాయితీ, పవిత్రత, పరిశుద్ధత ఇవైతే ఉంటే, కాబట్టి మన ధనం ముఖ్యం కాదు, ఈ లోక సంపద ముఖ్యం కాదు, ఈయన ఎంత సంపాదించింది.
ఇలా సంఘం పక్కన
ఆశీర్వాద్ సార్ రెగ్యులర్ డైలాగ్ మన కార్తీక్ చెప్తాడు.
Sir, thank you sir. Sir, మీకు మనం ఇక్కడ స్కూల్ అందరూ exam, 10th class exam sir, అందరూ కంబైన్డ్గా పెడతారన్నమాట సార్. 10th class exam అప్పుడు మేము గమనించింది ఏంటంటే, మీరు చెప్పిన నిజాయితీ అనుకోండి, ఏమని అనుకోండి, మా వాళ్ళు ఎవరు మాత్రం ప్రైవేట్ స్కూల్ రాయలే, అది నిజాయితీ కంటిన్యూ చేస్తున్నాం. ఎందుకంటే
విభిన్నమైనటువంటి వారి తయారు ఉండి మన దేశాన్ని అభివృద్ధి చేస్తున్నారు. మూడవది ఏంటంటే సేవ, మానవ సేవయే. ఈ సేవ కార్యక్రమాలు ఇవ్వడము, మరి తర్వాత వ్యాధిలో ఉన్న వారికి సహకారం చేయడము, మీరు ఇవన్నీ చూస్తుంటే మీలో ఇవన్నీ ఉన్నాయి, ఈ సుగుణాలు అన్నీ ఉన్నాయి. All virtues are there in you. కాబట్టి ఈ యొక్క ఈ సేవా దృక్పథాన్ని మీరు కొనసాగించాలి. ఎంత బంగారం అవుతున్నా అది అక్కడికి రాదు, కానీ తోటి సహోదరుడు, దూరపు బంధువు కంటే దగ్గరున్న పొరుగువాడు కూడా స్నేహితుడు, మన పొరుగువాడే ఆపద్ బాంధవుడు. కాబట్టి మన పిల్లలు ఎక్కడో ఉంటారు కానీ ఆపద వచ్చినప్పుడు రాలేరు. ఇలాంటి వాడు ఉంటే ఎవరైనా వచ్చి సహాయం చేస్తారు. కాబట్టి అటువంటి స్నేహాన్ని మీరు ఎప్పుడు కొనసాగించాలని కోరుతూ, మొట్టమొదటి ప్రేమ, రెండవది జ్ఞానము, మూడవది సేవ. ఈ మూడు కూడా తరిగిపోని, కరిగిపోనివి, never never perish, never remove. ఈ కలిగి ఉండి ముందుకు వెళ్ళాలని కోరుతూ ఇంతటితో చిన్న వాక్యం ముగిస్తున్నాను.
నమస్కారాలు. ఇది చక్కని ప్రోగ్రాం మీలో ఎవరికి ఐడియా వచ్చిందో, మంచి ఐడియా ఉన్నటువంటి విద్యార్థి ఒక్కరు ఉంటారు, వారందరినీ సమన్వయం చేస్తారు. ఇంత చక్కని ప్రోగ్రాం చేయాలంటే ఆ అదృష్టం కూడా మాకు కలగాలి, మా ఉపాధ్యాయుల ఆశీస్సులు కావాలి. కనుక ఈ మధ్యలోనే అక్కడ హైదరాబాద్లో నాకు ఇటువంటి ప్రోగ్రాం జరిగింది. నా విద్యార్థులు 80 ఏళ్ళు తాళ్లపల్లి అని చిన్న ఊళ్ళో చదివారు. 80 ఏళ్ళు 2 సార్లు పనిచేశాను. వాళ్ళందరూ హైదరాబాద్ సెటిల్ అయ్యారు. కర్మన్ ఘాట్లో 5 స్టార్ హోటల్ ఏర్పాటు చేశారు ప్రోగ్రాం. నన్ను పిలిపించారు. ముగ్గురు టీచర్లే బతికినాం, 7 మంది చనిపోయారు. సేమ్ ఈ ప్రోగ్రాం.
ఉపాధ్యాయ బృందాన్నంతా కూడా సన్మానించేటువంటి మహత్తర కార్యక్రమానికి అధ్యక్షులు వహించినటువంటి స్థానిక పాఠశాల గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులు వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ పాఠశాలలో మేము పనిచేస్తున్నప్పుడు ప్రధానోపాధ్యాయులుగా విధులు నిర్వర్తించినటువంటి శ్రీ కిషన్ గౌడ్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాతో పాటుగా పనిచేసినటువంటి సహోపాధ్యాయులందరూ కూడా ఇక్కడ సమావేశమైనారు. వారందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆనాటి 2004-5 బ్యాచ్లో ఉండేటువంటి విద్యార్థులు వారి పిల్లలు కూడా వచ్చినట్టున్నారు.
Those who are dignity our dais, each and every member of the each and every faculty, Gopal sir and Gaud sir, and each and every member, those who PJ Deborah Garu, GHM Konapalmur, and others, social workers are also there. It is happy day. It is just like a nation function of the old students. And 2003, 4 and 5, that day students are today's citizen and their children also participate in this program. So teachers are retired teachers.
పనిచేసి రిటైర్మెంట్ అయినందుకు అయినటువంటి సోదర సోదరులు మరియు సోదరీమణులు, ఈరోజు మీరు ఈ ఫంక్షన్ అరేంజ్మెంట్ చేసినందుకు చాలా చాలా సంతోషం. ఎందుకంటే మీరు ఆదర్శం కావాలండి. మిమ్మల్ని చూసి నెక్స్ట్ మీరు కూడా ఆదర్శం అయితే ఈ యొక్క పరిసరమైన మీరు చేస్తున్నటువంటి సేవలు, మీరు మాకు ఇచ్చినటువంటి గౌరవం చాలా ముఖ్యమైనదని.
ఆలోచించి మరి 20 ఏళ్ళ తర్వాత మా కిషన్ గౌడ్ సార్లు కానీ, మా స్టాఫ్ ఆశీర్వాదం సార్లు కానీ, మరి నబీ సార్లు కానీ, మాణిక్యప్రభు సార్లు కానీ అప్పుడు విడిపోయామంటే ఇప్పటి వరకు మేము కలుసుకోలే. మీరు ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసినందువలన వాళ్ళందరినీ కలవడం మాకు చాలా ఆనందంగా ఉంది. మాకెంతో ఆనందం, మీరు ఎంత ఆనందపడుతున్నారో మేము అంత ఆనందపడుతున్నాం. మరి మా స్టూడెంట్స్ అందరు మేము ఫేస్ అప్పటికి అసలు గుర్తుకు రావడం లేదు. మీరు చిన్నగా ఉన్నప్పుడు మీ ఫేస్ ఎలా ఉండిందో ఎంత గుర్తు చేసుకున్నా గుర్తుకు రావడం లేదు. అంత
మాస్టర్ Staff, my dear students, మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది. యాక్చువల్గా నేనైతే ఈ ప్రోగ్రామ్ స్కిప్ చేయాలనుకున్నాను. నేను జస్ట్ 1 ఇయర్ కూడా నేను సరిగ్గా మీకు చెప్పలేదు. సో నేనెందుకు అని చాలా అనుకున్నాను, కానీ టింకు చాలా చాలా రిమైండ్ చేసిండు. సో నేను నో అని చెప్పలేకపోయినాను. దాంతోపాటు దెబోరా టీచర్ కూడా నన్ను మన పిల్లలు ఎప్పుడైనా ఎన్ని రోజులైనా అని నన్ను ఇక్కడ తీసుకొని వచ్చింది. నేను జస్ట్ ఇక్కడ 3.5 ఇయర్స్ పని చేసినాను.
మేడం రండి.
మంచిగా.
Madam madam madam. Next Saritha smile ఇవ్వాలి.
అవును, శ్రీను మన గఫో గఫో గులామసాని పైకి రావాలి. రాజు చంద్రి ఆశీర్వాద్ సార్ గారికి. ఎస్ రమేష్, ఎస్ రమేష్, రమేష్
ఇక్కడ ఇక్కడ జగదీష్. S Ramesh smile.
అక్కడ ఉన్న దగ్గరికి రావాలి. తర్వాత next next Karthik bro. ఓ Karthik.
Today this program is conducted in Model Basic High School, old students. 2004-5 students are conducted this program in this school. All are <coughs> retired old teachers and the present headmasters also take part in this program. Particularly this program, Gopala Narayana and the Abdul Nabi sir and Ashirvadam sir And the Ravinder sir, head GHM, and the PJ Deborah madam, all are take part in this program. And the successful students are there conducted. The 2004 and 5 students are at that time students, today citizen of India. So they conducted the program. They also employees and businessmen and the private business and whatever it may be, they success. And the teachers also, those who are take part in this program, they are advised that the teach and educate to their children and the high level and maintain the <clears throat> humanity and give the importance for the humanity. That's all. Thank you once again. Nearly cost of one of the 25,000 sound box also donated. Hauja company sound box also. Today they donated for the school. So thank you.
Yes, government model base school విద్యార్థులు 2004 2005 విద్యార్థులు మంచి యూనిట్తో వాళ్ళు విద్యార్థులు యూనిట్ అయిపోయి ఒక ఐక్యతతో గురువులను సన్మానించడం కొరకు ఫంక్షన్ ఏర్పాటు చేశారు. సుమారుగా 20 సంవత్సరాల్లో వీళ్ళు ఇక్కడ చదువుకున్నారు. నేను వారి గురువుగా ఇక్కడ చూసి ఆ విద్యార్థులు చూసి చాలా ఆనందం అనిపించింది. ఇటువంటి మంచి విద్యార్థులు ఈ మోడల్ బేస్ స్కూల్లో ఒక ఐక్యతగా ముందుకొచ్చి వాళ్ళ పిల్లలను డెవలప్ చేసుకుంటూ మంచి ఉద్యోగాల్లో, ప్రైవేట్ ఉద్యోగాల్లో రాణిస్తూ గౌరవంగా మన సమాజంలో బతుకున్నందుకు ఒక గురువుగా నేను వాళ్ళని ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమానికి 20 సంవత్సరాల ముందు చదువు చెప్పిన గురువులను పిలిపించి చక్కగా సన్మానం చేసినందుకు వారికి, వారి కుటుంబాలకు మేము ఆశీస్సులు ఇస్తున్నాము. Thank you, ధన్యవాదాలు.
మేము ఇక్కడ SSC 2004 బ్యాచ్, 2004 to 2005 బ్యాచ్ ఒక 60 మంది, దగ్గర దగ్గర దాదాపు 60 మంది స్టూడెంట్స్ అందరం కలిసి పూర్వ విద్యాలయ సమ్మేళనం ఈరోజు జరుపుకున్నాము. పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఈరోజు జరుపుకున్నాం. చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్కరు వచ్చారు. మేము మా సార్ వాళ్ళను, మేడం వాళ్ళను ఈరోజు సన్మానించుకున్నాము. మా యొక్క ఆనాటి స్కూల్ యొక్క జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ మా ఇప్పుడు 20 సంవత్సరాల తర్వాత వచ్చినందుకు చాలా చాలా అందరుగా సంతోషంగా కలిసాము. ఒకరొకరు ఏమేమి చేశారు, మంచిగా సెటిల్ అయింది, అన్నీ తెలుసుకున్నాము ఈరోజు మేము. అందుకోసం మాకు చాలా ఆనందంగా ఉంది. అందరు ఆయుర ఆరోగ్యాలతో ఇలాగే ఉంటూ, సార్ వాళ్ళ ఆశీర్వాదం మళ్ళీ ఉంటూ, అందరూ ఇలాగే మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇలాంటి అకేషన్స్ మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నా పేరు సంజీవ్ కుమార్. నేను గత 2000 సంవత్సరం నుంచి 2005 వరకు నేను ఇక్కడనే చదువుకున్నాను. ఇక్కడ 20 సంవత్సరాల తర్వాత 2004 2005 బ్యాచ్ 20 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడ పెట్టడం నాకు చాలా సంతోషంగా ఉంది. 20 సంవత్సరాల తర్వాత మేము సుమారు 50 మంది ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ అయినాం. దాంతోపాటు 20 సంవత్సరాల కిందట ఉన్న ప్రతి ఒక్క సార్ని మేము ఇక్కడ ప్రోగ్రామ్కి పిలిచినందుకు వచ్చినందుకు మాకు చాలా సంతోషం ఉంది. మా సార్ వాళ్ళు ఎక్కడి నుంచో పెద్ద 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 పొజిషన్లో ఉన్నారు.
స్పీకర్ దగ్గర ఉండండి.
మా సార్ వాళ్ళు కూడా మాకు ఉంటున్నా మా మిత్రులు కూడా అందరూ ఈరోజు కలవడం చాలా ఆనందంగా ఉంది. పోలీస్ డిపార్ట్మెంట్లో, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో, ఇంకా బిజినెస్లో నా ఫ్రెండ్స్ అందరు చాలా ఉన్నారు. అందరం ఇక్కడ సుమారు 50 మంది అంటే మాకు ఈరోజు ఎంత సంతోషంగా ఉందంటే ఈ మే 19 మాకు ఒక కన్నుల పండుగలాగా ఉంది. 20 సంవత్సరాల తర్వాత మేము ఇక్కడ, దాని తర్వాత మేము ఎన్సీసీ కూడా చేసినాం. మేమందరం ఫ్రెండ్స్ ఎన్సీసీ వచ్చేసి 2002 2004 వరకు మేము ఎన్సీసీ చేసినాం. ఎన్సీసీలో కూడా మేము చాలా నేర్చుకున్నాం. అక్కడ క్రమశిక్షణగా మేము క్యాంప్ చేసినాము. అన్ని రకాలుగా మాకు అవన్నీ యాదకొస్తుంది. ఈరోజు మాకు ఎంతో సంతోషంగా ఉంది. మేము కర్నూలు క్యాంప్ చేసినాం. మేము కర్నూలు క్యాంప్ చేసినప్పుడు మాకు టీకే వెంకటరాములు సార్ అని చెప్పి ముదిరాజు ముద్దు బిడ్డే ఉండే. ఆ సారు ఎంబడం తిరగడం వల్లనే మేము ఈరోజు ఇంత యాక్టివ్గా ఇంత హుషారుగా ఉండడం అని ఉంటున్నాం. ఎందుకంటే మాకు సారు ఎన్సీసీలో మాకు చాలా క్రమశిక్షణ నేర్పించిండు. ఆ సారు ఈరోజు లేడు, కానీ ఆ సారు కోసం మేము ఎప్పుడూ ఉంటాం. సారు మా అంటేనే ఉంటాడు, మాకు ఆశీర్వాదం ఉంటాడు. నేను కానీ మా రమేష్ కానీ మహేష్ కానీ మేమందరం ఎన్సీసీలో కూడా చాలా నేర్చుకున్నాం. మా దేశ నలుమూలలో కూడా మా ఫ్రెండ్స్ ఎక్కడెక్కడ నాసాలా కానీ ఇంకొక గన్మెన్లాగా ఉన్నారు. వాళ్ళు కూడా కొంతమంది రాలేకపోయినారు. కానీ ఈరోజు మేము ఇది చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. దాంతోపాటు స్కూల్కి ఒక 21,000 రూపీస్ ఒక ప్రోగ్రామ్ది ఇచ్చినాము, మైక్ సెట్ కూడా ఇచ్చినాము. ఇంకా దాంతోపాటు సార్ వాళ్ళకి గిఫ్ట్లు అవి కూడా చేసినాం. మాకు చాలా సంతోషంగా ఉంది. సార్ వాళ్ళని కలవడం, తల్లిదండ్రుల తర్వాత మాకు స్కూల్లో sir వాళ్ళని కలవడం మాకు చాలా సంతోషంగా ఉంది 20 సంవత్సరాల తర్వాత.
Shrimati Shri Naresh Saraswati,
Thank you.
welcome to the party.